Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అపర్ణ అయితే లాయర్కి ఫోన్ చేసి, నువ్వు నేను చెప్పినట్టు విధంగా డాక్యుమెంట్స్ తయారు చేసుకొని తీసుకురా అని చెప్పి అనగానే, ఏంటి మేడం ఏంటవి అని చెప్పి అడగగానే ఇక విడాకుల గురించి నోటీస్ తయారు చేసి తీసుకురమ్మంటుంది. అది విన్న లాయర్ అయితే, అదేంటి మేడం ఒక్కసారి బాగా ఆలోచించండి అనగానే, నువ్వు నాకు ఉచిత సలహాలు ఇవ్వద్దు, నేను ఆలోచించకుండానే నీకు ఈ పని చెప్తున్నానా, నీ పని నువ్వు చూసుకొని రేపొద్దున్న నేను అన్న టయానికి నోటీసులు తీసుకొని ఇంటికి రా అని చెప్పి ఇక అపర్ణ అయితే అందరికీ కూడా ఇక హాల్లో ఉండమని పిలుస్తుంది. అందరూ వచ్చి వెయిట్ చేస్తూ ఉంటారు. అపర్ణ ఇక లాయర్ కోసం వెయిట్ చేస్తుంటే ఇక అక్కడే ఉన్న రుద్రాణి అయితే, ఏంటి వదినా అందరినీ పిలిపించావు కానీ నువ్వు నిశ్శబ్దంగా ఉన్నావు, ఎందుకు పిలిపించావు అనగానే, తినబోతూ రుచి ఎందుకు అడుగుతున్నావు, ఇప్పుడు నేను అందరికీ ఎందుకు పిలిపిస్తాను, నిజం చెప్పడం కోసమే కదా, మీరందరూ కూడా కొంచెం సేపు వెయిట్ చేయండి అని చెప్పి అనగానే ఇక వెంటనే ఈ లోపల లాయర్ వస్తాడు. లాయర్ రాగానే ఇక పత్రాలు తీసుకొని మీరు వెళ్ళండి, మళ్ళా నేను మిమ్మల్ని మళ్ళా పిలుస్తాను అని చెప్పి లాయర్ని పంపించేస్తుంది అపర్ణ. ఇక వెంటనే కూడా ఇంట్లో అందరూ కూడా లాయర్ రావడం ఏంటి, పత్రాలు చేతికి ఇవ్వడం ఏంటి అని అందరూ విచిత్రంగా చూస్తూ ఉంటే ఒక్కసారిగా ఇక అపర్ణ చెప్తుంది, ఈ ఇంటి పెద్దలుగా ఇక ఈ ఇంట్లో చాలా వరకు ఏవేవో గొడవలు ఏవేవో జరుగుతున్నాయి, వాటన్నిటికీ కారణం కాబట్టి వాటన్నిటికీ నేను పుల్ స్టాప్ పెట్టబోతున్నాను అని చెప్పి అనగానే, ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు అనగానే, ముఖ్యంగా నీకే రాజ్, నీ విషయంలోనే ఈ నిర్ణయం తీసుకున్నాను, నువ్వు కావ్యకి విడాకులు ఇవ్వాలి, ఇవి విడాకుల పత్రాలు అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజ్, కావ్య కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే అక్కడే ఉన్న సుభాష్ అయితే, ఏంటి అపర్ణ ఏం మాట్లాడుతున్నావు, కావ్యకి రాజ్కి విడాకులు ఇవ్వడం ఏంటి అని చెప్పి అనగానే, అదేంటండి అన్నీ తెలిసి అలా మాట్లాడతారు, బిడ్డను తీసుకొని వచ్చిన మాయా పరిస్థితి గురించి ఆలోచించండి, ఆ బిడ్డకి ఇక ఖచ్చితంగా న్యాయం చెయ్యాలనుకుంటున్నాను, ఇంకా ఈ ఇంట్లో ఎప్పటి నుంచో ఈ విషయంలో తర్జన మర్జన అవుతూనే ఉంది, శ్రీరామనవమి రోజు ఆ బిడ్డ గురించి ఆరా తీస్తే ఏం చెప్పాలో అర్థం కాలేదు, కానీ నేను బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను, ఈ విషయంలో కావ్యకి విడాకులు ఇస్తే తప్పించి ఆ బిడ్డకి న్యాయం చేయలేము, కావ్యకి విడాకులు ఇచ్చేసి గుట్టు చప్పుడు కాకుండా మాయకి రాజ్కి పెళ్లి జరిపించాలి, ఆ బిడ్డకి ఈ దుగ్గిరాల వంశాన్ని వారసత్వం అందించాలి అని చెప్పి కావ్య అంటూ ఉంటే, వెంటనే కూడా అక్కడే ఉన్న ఇక స్వప్న, అదేంటాంటీ ఏం మాట్లాడుతున్నారు? మా కావ్యకి విడాకులు ఇస్తే మా కావ్యకి అన్యాయం జరిగినట్టే కదా అని చెప్పి అనగానే, అన్యాయం గురించి మీరు మాట్లాడకూడదు, మీ కుటుంబం అస్సలకే మాట్లాడకూడదు. నా కొడుకు విషయంలో మీ చెల్లికి ముసుగు వేసి ఇష్టం లేని పెళ్లి చేయించింది మీ అమ్మ. అందుకని మీ ఇంట్లో వాళ్ళు ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది అన్యాయం అన్న మాటలు మీ నోట్లో నుంచి రాకూడదు అని చెప్పి ఇక స్వప్న నోరు మూయిస్తుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి కోపంతో, అపర్ణ ఏం చేస్తున్నావు? అయినా ఈ విషయంలో నువ్వెందుకు మాట్లాడుతున్నావు? కావ్యకి ఏమన్నా అడిగావా అని చెప్పి అనగానే, నేను అడగాల్సిన అవసరం ఏముంది అత్తయ్య, నేను నిజమే చెప్తున్నాను. కావ్యకి అన్యాయం కాదు, న్యాయమే చేస్తున్నాను. కావ్య ఎప్పటి నుంచో ఈ ఇంట్లో ఉంటుంది, సంవత్సర కాలం పాటు. అయినా కూడా ఒక బిడ్డకి జన్మనివ్వలేదు అంటే అర్థం అవ్వట్లేదా కావ్యరాజు అన్యోన్యంగా లేరని? నా రాజ్ ఇక ఇష్టం లేని పెళ్లి చేసుకొని వాడు ఎంతగానో బాధపడుతున్నాడు. వాడు ఇష్టమైన అమ్మాయితో బిడ్డను కని ఆ బిడ్డకి న్యాయం జరిపించమన్నాడు. ఒక కన్న తల్లిగా ఇక నేను ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నాను అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే అప్పుడు మాట్లాడతారు సీతారామయ్య. అమ్మ అపర్ణ, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నువ్వు నిర్ణయం తీసుకునే ముందు ఇక్కడ ఇంట్లో ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారని మర్చిపోయావా? అయినా ఎవరిని అడిగమ్మా తీసుకున్నావు ఈ నిర్ణయాన్ని? ఈ విడాకుల విషయంలో నీకంటూ అసలు హక్కే లేదు. వాళ్ళిద్దరికీ ఏవన్నా మంచి చెడ్డల్లో ఏదన్నా భేదాభిప్రాయాలు వస్తే వాళ్ళిద్దరూ వచ్చి మాట్లాడుకుంటారు, వాళ్ళిద్దరూ వాళ్ళ సమస్యని తీర్చుకుంటారు. మధ్యలో నువ్వేంటమ్మా వాళ్ళిద్దరికీ విడాకులు ఇప్పించేది? అసలు ఆ హక్కు నీకు ఎవరిచ్చారు అని చెప్పి ఇక సీతారామయ్య అడుగుతారు. ఆ మాటలకి నోటి వెంట సమాధానం రాదు అపర్ణకి. అయినా ఇంట్లో నా కొడుకులు ఉండగా వాళ్ళ మాట పక్కన పెట్టేసి నువ్వు నిర్ణయం తీసుకోవడం ఏంటి? కొడుకులు అసమర్థులైనా ఇక వాళ్ళు ఏమీ చేయలేని దద్దమ్మలైతే భారీగా నువ్వు నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. కానీ నా కొడుకులు అసమర్థులు కాదు, చవటలు కాదు, వాళ్ళకంటూ ఒక నిర్ణయం తీసుకునే హక్కు ఉంటుంది. అయినా ఒక భార్యాభర్తని కలపడానికి అందరూ కూడా సహకరించాలి, కానీ విడదీయడానికి వాళ్ళకు వాళ్ళే వాళ్ళిద్దరి ఇష్ట ప్రకారమే విడిపోవాలి. మధ్యలో నువ్వెవరమ్మా, నాకు తెలియక అడుగుతున్నాను అని చెప్పి సీతారామయ్య అనగానే నోరు ఎత్తలేని పరిస్థితి అయిపోతుంది అపర్ణకి. వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి, అయినా నా తెలియక అడుగుతాను, నువ్వు నిర్ణయం తీసుకోవడం ఏంటి అపర్ణ? అయినా నీ కొడుకు నీ కోడలు కనీసం వాళ్ళకు కూడా చెప్పకుండా ఈ నిర్ణయం తీసుకోవడం ఏంటి? వాళ్ళ ఇష్టాలు అయిష్టాలు కనీసం తెలుసుకున్నావా? అదేమీ తెలుసుకోకుండా లాయర్కి ఫోన్ చేయడం, పత్రాలు రెడీ చేయించడం, ఇంట్లో అందరినీ పోగేసి ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పడం, ఇదేంటి? ఇది ఇంటికి పెద్ద కోడలుగా నువ్వు చేసిన మంచి పని అనుకుంటున్నావా అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. దెబ్బకి సైలెంట్ అయిపోతుంది అపర్ణ. అమ్మ కావ్య, ఈరోజు నిన్ను సూటిగా ఒకే ఒక్క ప్రశ్న అడుగుతాను. ఈ విషయంలో నీ మనసులో ఉన్న కరెక్ట్ నిర్ణయాన్ని నువ్వు బయట పెట్టాలి. నువ్వు ఆ బిడ్డ గురించో, రాజ్ గురించో, ఈ కుటుంబం గురించో, ఇంకెవరి గురించి నువ్వు ఆలోచించొద్దు. కేవలం నీ గురించి నువ్వే ఆలోచించుకొని ఉన్న ప్రశ్నకి సూటిగా సమాధానం చెప్పు. రాజ్కి విడాకులు ఇవ్వాలని నువ్వు అనుకుంటున్నావా అని చెప్పి ఇందిరాదేవి సూటిగా అడుగుతుంది. ఆ మాటలకి వెంటనే కూడా ఇక కావ్య, అమ్మమ్మ గారు, తాతయ్య గారు, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. నన్ను కూడా మనిషిగా మీరు గుర్తించారని. ఈ ఇంట్లో ఎవరు నన్ను మనిషిగా గుర్తించకపోయినా నాకంటూ మనసుంది, నేనంటూ మనిషిని అని మీ ఇద్దరు గుర్తించినందుకు చాలా సంతోషంగా ఉంది అమ్మమ్మ అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని కావ్య మాట్లాడుతుంది. నేను అత్తయ్య గారికి సూటిగా ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను అనగానే, అడుగమ్మా అడుగు, నీ మనస్ఫూర్తిగా నువ్వు ఏమేమైతే అడగాలనుకుంటున్నావో అన్నీ అడుగు, పర్వాలేదు, ధైర్యం చేసుకొని అడుగు అని చెప్పి ఇందిరాదేవి అనగానే, చూడండి అత్తయ్య గారు, మీరు ఇందాక నాకు న్యాయం చేస్తున్నట్టుగా మాట్లాడారు. కానీ నేను నా భర్త ఏ రోజు కూడా విడాకులు తీసుకుంటామని అనుకోలేదు. అసలు ఎవరికి కూడా మా బెడ్రూమ్లో ఉన్న సంగతి ఎవరికీ తెలియదని అనుకున్నాను. కానీ మీరు మాత్రం మా ఇద్దరి మధ్యన ఎలాంటి సంబంధము లేదని తేల్చేశారు. అలాగే ఇక విడాకులు ఇచ్చి నన్ను బయటికి పంపించేయాలని నిర్ణయం తీసుకున్నారు. అది ఎంతవరకు కరెక్టు? ఒక భార్య భర్త ఇద్దరు బెడ్రూమ్లో తొంగి చూడటం తప్పు. అది కూడా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ మనసుకి సంబంధించిన విషయం గురించి మీరు నిర్ణయం తీసుకోవడం అంతకంటే తప్పు. అయినా నాకు తెలియక అడుగుతాను, మాకు పెళ్లి జరిగి సంవత్సరం అయింది, కరెక్ట్గా సంవత్సరం. అలాంటప్పుడు ఆ బిడ్డ వయసు 9 నెలలు. 9 నెలలు తల్లి కడుపులో కూడా ఉంటాడు బిడ్డ. ఆ 9 నెలలు, ఈ 9 నెలలు కరెక్ట్గా 2 సంవత్సరాలు కాలం పాటే మీ అబ్బాయి ఆ అమ్మాయితో ఉన్నట్టుగా ప్రూవ్ అవుతుంది. అలాంటప్పుడు పెళ్ళినప్పటికే మా అక్కని ఇష్టపడినట్టు పెళ్లి చేసుకుంటానని ఎందుకు చెప్పారు మీ అబ్బాయి? అడగకుండా మీరు పెళ్లి చేసి నాది తప్పంటే ఎలాగా? ఆయనకు తెలీదా? ఆయన చిన్న పిల్లవాడా? నిజంగా మా ఆయన ఇష్టపడి ఆయన ప్రేమలో ఉంటూ ఒక బిడ్డకి జన్మనివ్వబోతున్న విషయం కూడా ఆయనకు తెలిసినప్పుడు తల్లిగా మీ దగ్గరకు వచ్చి మమ్మీ నాకు మాయకి పెళ్లి చెయ్యి అని చెప్పి అడగాలి. కానీ మళ్ళా మా అక్కని ఇష్టపడ్డం ఎందుకు? నా మెళ్ళలో తాళిని కట్టడం ఏంటి? ఇదంతా కూడా మీ అబ్బాయి వెనకాల తప్పులు పెట్టుకొని కేవలం మీ అబ్బాయిని ఇక ఇంటి నుంచి పంపించడం ఇష్టం లేక ఇక ఆయనకి మాత్రం ఒక న్యాయం, కోడలుగా నాకు ఒక న్యాయమా? ఇందులో నా తప్పేముంది? నేను ఏ తప్పు చేయలేదు. అలాంటప్పుడు నేను విడాకులు ఎందుకు ఇస్తాను? నేను అస్సలకి విడాకులు ఇవ్వను. విడాకులు ఇస్తే కూడా తీసుకోను. ఇదే నా నిర్ణయం అని చెప్పి ఇక గట్టిగా మాట్లాడుతుంది కావ్య.
దెబ్బకి ఆ అపర్ణకి ఫీజులు ఎగిరిపోతాయి. కావ్య మాట్లాడిన మాటలకి కనీసం సమాధానం చెప్పుకోలేకుండా అలాగే కొయ్యబారిపోతుంది. ఇక వెంటనే చాలా బాగా చెప్పావమ్మా, చాలా సంస్కారం ఉంది కాబట్టి ఇదిగో మీ అత్తయ్యకి ఈ రకంగా మాట్లాడావు. ఇప్పుడు చెప్పు అపర్ణ, ఇప్పుడు చెప్పు. నువ్వు నిర్ణయాలు తీసేసుకునే ముందు కనీసం అందులో నిజమెంత అబద్ధమెంత అన్నది కూడా ఆలోచించాలి. స్వార్థంగా నీ కన్నతల్లి మనసు నీ కొడుకు సుఖం గురించి ఆలోచించిందే తప్పించి బయట నుంచి ఇంటికి వచ్చిన కోడల గురించి ఆలోచించలేకపోయింది. ఈ విషయంలో కోడలిది ఏ తప్పు లేదు. నిజంగా చెప్పాలి అంటే కోడల విషయంలో నువ్వు చేసేది చాలా పెద్ద తప్పు. అది నీకు అర్థం అవ్వట్లేదంటే నేను ఎందుకో నాకే ఏదో అనిపిస్తుంది అని చెప్పి సుభాష్ అంటూ ఉంటే ఇక వెంటనే కూడా చాలు ఆపండి, తనంతరకు తను సమాధానం చెప్పింది. కానీ రాజ్ విషయంలో కూడా సమర్థింపులు ఖచ్చితంగా ఉండాలి. ఒరే రాజ్, ఇదంతా విన్నావు కదా, నీ భార్య నీ గురించి ఏం చెప్పిందో. అలాంటప్పుడు నువ్వు కావ్యతో కాపురం చేస్తున్నావా లేదా, అలాగని కావ్యకి విడాకులు ఇస్తున్నావా లేదా, నీ మనసులో ఏముందో నువ్వు చెప్తే సంతోషం అని చెప్పి అపర్ణ అడుగుతుంది. వెంటనే అక్కడే ఉన్న సీతారామయ్య, ఇందిరాదేవి, రాజ్ ఇదంతా కూడా నువ్వు తెచ్చిన తంటనే, నీకు నీ మనసుకి ఏదనిపిస్తే అదే చెప్పు, కేవలం కావ్యని నీ భార్యగా మనసులో పెట్టుకొని చెప్పు ఏ నిర్ణయమైనా. అందరూ ఒకదారి, నీ భార్యదే ఒక్కదారి. నీ విషయంలో నీ భార్య నీకు ఎంతగానో అండగా నిండగా నిలిచింది. ఈ విషయాలన్నీ మర్చిపోవద్దు అని చెప్పి ఇందిరాదేవి అనగానే, అమ్మమ్మ సారీ నానమ్మ, ఈ విషయాలన్నీ పక్కన పెడితే నేను తప్పు చేశానో ఒప్పు చేశానో నిజానికి అదంతా పక్కన పెడితే కళావతిని నేను ఎప్పుడు కూడా వదులుకోను, కళావతికి నేను విడాకులు ఇవ్వను అని చెప్పి అక్కడి నుంచి సూటిగా వెళ్ళిపోతాడు రాజైతే. ఇక వెంటనే ఇంట్లో అందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న రుద్రాణి అయితే, రాజ్ ఏం మాట్లాడుతున్నావు? నువ్వు తెచ్చిన బిడ్డని ఈ ఇంటికి వారసత్వం ఇవ్వడానికి కదా మీ అమ్మ ఇంతగా ఇంతమందిని పిలిపించింది. నీ మానానికి నువ్వే సమాధానం చెప్పి నువ్వే కాదంటే ఎలాగా అని చెప్పి రుద్రాణి అనగానే వెంటనే ఇక అక్కడి నుంచి స్వప్న అయితే, చాలు ఆపండి, భార్యాభర్తల గొడవలో మధ్యలో దూరిన వాళ్ళని ఏమంటారో తెలుసా? నా నోటితో నేను చెప్పను, మీ నోటికే వదిలేస్తున్నాను. అయినా కందకు లేని దురద కత్తిపేటకెందుకని వాళ్ళిద్దరు భార్యాభర్తలు సక్రమంగా ఉంటుంటే మధ్యలో మీరెవరండి విడాకుల గురించి వారసత్వాల గురించి మాట్లాడడానికి? ఈ ఇంటికి కాని కాని ఆడపడుచు మీరు. అలాంటప్పుడు అన్నీ మూసుకొని పక్కకు వెళ్తే చాలా మర్యాదగా ఉంటుంది. ఏ విషయంలోనూ జోక్యం చేసుకోవాలో ఏ విషయంలో జోక్యం చేసుకోకూడదో కొంచెం తెలుసుకొని మనసుకోండి. రాజ్కి కావ్య అంటే ఇష్టమని సూటిగా చెప్పి వెళ్తుంటే ఇంకా వెనకపడతారేంటి? మీ మర్యాద మీరు కాపాడుకోండి అని చెప్పి స్వప్న రుద్రానికి లెఫ్ట్ అండ్ రైట్ అయితే ఇస్తుంది.
ఇంతలో బాబు ఏడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇక సారీ, అందరినీ నన్ను క్షమించాలి అత్తయ్య గారు, ముఖ్యంగా మీరు. బిడ్డ ఏడుస్తున్నాడు, బిడ్డ పాల కోసమే ఏడుస్తున్నట్టున్నాడు, నేను వెళ్ళి పసిబిడ్డ ఆకలి తీర్చాలి అని చెప్పి కావ్య పరుగు పరుగున లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇందిరాదేవి మాట్లాడుతుంది, సబాష్, చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నావు అపర్ణ. నిజంగా నీ కొడుకు గురించి నువ్వు ఇంత గొప్ప నిర్ణయం తీసుకుంటావని అస్సలు ఊహించలేదు. ఇప్పుడు అర్థమైంది కదా నీ కొడుకు కోడలికి ఏ రకంగా అన్యోన్యంగా ఉన్నారో, ఏ రకంగా సక్రమంగా ఉన్నారో. బెడ్రూమ్ వెనకాల ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ వాళ్ళ మాటలు బట్టి వాళ్ళిద్దరికీ ఎంతో ప్రేమ ఉందని అర్థమవుతుంది. ఒక కన్న తల్లిగా నీ కొడుకు గురించి ఏ నిర్ణయం పడితే ఆ నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు. న్యాయం అన్యాయం కూడా ఆలోచించాలి. కావ్య విషయంలో నోటికొచ్చినట్టుగా ఎవరు మాట్లాడినా ఊరుకోను. కావ్య విషయంలో ఇష్టానుసారంగా ఏ నిర్ణయం తీసుకున్నా ఊరుకోను. ఈ ఇంటికి పెద్దరికంగా నా పెద్దరికం గురించి మీ అందరికీ తెలుసు. ఇంట్లో ఏ అన్యాయం జరిగినా నోరు విప్పి మాట్లాడకుండా అలాగే నుంచునే టైప్ అయితే కాదు నేను అని చెప్పి ఇందిరాదేవి ఇక స్వప్న, నువ్వు మీ అత్తయ్యకి బాగా అన్నానికి బదులు గడ్డే పెట్టు, అప్పుడే బాగా బుద్ధి వస్తుంది అని చెప్పి అంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? ఏంటి నేనేమన్నా తప్పు మాట్లాడుతున్నానా? వదిన మాట్లాడిన దానికి సమాధానం చెప్పమన్నాను అంతే కదా అని చెప్పి అనగానే, నోరు ముయ్, నువ్వు సమాధానం చెప్పమని అడగడం ఏంటి? ఏ మీ వదినకు తెలీదా మీ వదిన ఏం మాట్లాడిందో? అయినా బిడ్డ తల్లి ఇక్కడ నుంచొని ఉంటే ఇక బిడ్డ తల్లి కాకపోయినా కావ్య బిడ్డ తల్లి ఆకలి తీర్చడానికి వెళ్ళింది. ఇక్కడ జరిగిన విన్యాసాలన్నీ చూస్తూ కూడా ఇంకా ఇదిగో ఇక్కడ నుంచున్న ఈ అమ్మాయి గురించి ఇక ఈ ఇంటి కోడల్ని బయటకు పంపించాలని చూస్తుంది మీ వదిన. ఈ విషయాల్లో ఏది తప్పు ఏది ఒప్పు పక్కన పెడితే ఇక కన్న తల్లి ఎవరైనా పసిబిడ్డని వదులుకొని 2 నెలల కాలం పాటు బయట ఉండి వచ్చిన తర్వాత కూడా వాడి బాగోగులు చూడని ఇదిగో ఇలాంటి మనిషి గురించి ఏ నిర్ణయాలు తీసుకున్నా చాలా బాగా ఎంకరేజ్ చేస్తావు కదా నువ్వు, నోరు మూసుకొని నీ పన్ను చూసుకో అని చెప్పి రుద్రాణిని ఇక గడ్డి పెడుతుంది ఇక ఇందిరాదేవి. అపర్ణకి ఏం మాట్లాడాలో తెలీదు. నోటి వెంట మాటలు మాట్లాడడానికి చాలా సిగ్గుతో తలదించుకొని ఉండిపోతుంది. ఇక వెంటనే సుభాష్ అయితే ఇక ఏం చూస్తున్నారు, సినిమా చూస్తున్నారా? అంతా కూడా మామూలు అయిపోయింది కదా, ఇక అందరి పనులు అందరూ చూసుకోండి. ఇక బిడ్డ తల్లి గురించి ఆలోచన చెయ్యి అపర్ణ, నువ్వే ఆ బిడ్డకి స్వయాన తల్లినని చెప్పుకుంటూ వచ్చిన ఈ మాయ గురించి నువ్వు ఎంతగానో తపన పడి ఈ నిర్ణయం తీసుకున్నావు, కానీ ఇక్కడే తెలుస్తుంది పసిపిల్లలు దేవుడితో సమానం. ఆ పసి బిడ్డకు కూడా నీ నిర్ణయం ఇష్టం లేదు. అందుకే సగం మాట్లాడుతున్న మధ్యలోనే ఆ బిడ్డ ఏడ్చాడు. ఏడ్చి ఇక తల్లి కాకపోయినా కన్న తల్లి కంటే ఎక్కువ చూసుకున్న కావ్య వైపే ఉన్నానని వాడు సిగ్నల్ అందించాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సుభాష్ అయితే. ఇక కావ్య అలాగే రాజులు బెడ్రూమ్లోకి వచ్చేస్తారు. రాజ్ వెంటనే కూడా కావ్యకి వచ్చి చాలా thanks Kalavathi అని చెప్పి నవ్వుకుంటూ చెప్తాడు. వెంటనే నాకెందుకు thanks అనగానే, అదే మమ్మీ అడిగితే విడాకులు ఇవ్వనన్నావు కదా అనగానే, అవును నాకు ఇష్టం లేదు కాబట్టి నేను ఇవ్వనన్నాను, మరి మీరేంటి ఏమీ మాట్లాడకుండా నేను ఇవ్వను అని చెప్పి వచ్చేసారు, అంటే మీకు కూడా నేనంటే ఇష్టమే అన్నమాట, నాకు విడాకులు ఇవ్వడం మీకు ఇష్టం లేదన్నమాట అనగానే వెంటనే అంతే కదా మరి అర్థం అని చెప్పి పొడి పొడిగా మాట్లాడుతూ ఉంటాడు రాజ్. ఏంటండి ఎందుకంత పొడి పొడిగా మాట్లాడతారు? నిజాన్ని నిర్భయంగా బయటకు చెప్పండి. ఇప్పటికైనా మీ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టండి. నేనంటే మీకు నిజంగా ఇష్టం ఉంది, కానీ మీరు ఎందుకో ఆగుతారు. ఈ విషయం నాకు ఎప్పటికీ అర్థం కాదు అని చెప్పనగానే, అర్థం కాకుండా ఉంటేనే చాలా మంచిది. ఇంకా నువ్వు ఈ విషయం గురించి పదే పదే ఆలోచించొద్దు. నేను చెప్పాల్సింది చెప్పాను. నా గురించి నువ్వు ఇంత ఇదిగా ఆలోచించి ఈ విషయంలో నాకు ఇంత సహాయం చేసి నా కుటుంబం గురించి ఎంత ఆలోచించావు కాబట్టి నీ మీద కూడా నాకు ఎంత కొంత అభిమానం అయితే ఉంటుంది కదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాజైతే. ఇక వెంటనే కావ్య, వెళ్ళండి వెళ్ళండి, ఎంతవరకు వెళ్ళినా మళ్ళా మీరు బెడ్రూమ్లోకే రావాల్సిందే. అలాగే మీరు నన్ను ఎంత దూరం పెడుతున్నారని మీరు అనుకున్నా మీ మనసుకి నేను దగ్గరగానే ఉన్నాను. అందుకే మీరు ఎప్పుడు ఎదురు చెప్పని మీ అమ్మగారి దగ్గర విడాకులు ఇవ్వను అని చెప్పి అంత గట్టిగా చెప్పారు. నాకు తెలుసండి నా మీద మీకు ప్రేమ ఉందని అని చెప్పి కావ్య మనసులో నవ్వుకుంటుంది. ఇక ఇక నైట్ అయితే అవుతుంది. నైట్ అవగానే రుద్రాణి అలాగే చిత్ర ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. చిత్రం చూసి ఇక రుద్రాణి అంటుంది, ఏంటి అసలు నువ్వు ఏమన్నా కొంచెమన్నా ఆ రాజు దగ్గరకు వెళ్ళి ఏదో రకంగా రాజుని బొట్లో వేసుకుంటానని చెప్పావు, కానీ నువ్వేం చేస్తున్నావు? నువ్వు సూపర్గా నిద్రపోతున్నావు, మంచిగా భోజనం చేస్తున్నావు, ఇంకా చెప్పాలి అంటే హ్యాపీగా ఫేషియల్ చేయించుకొని నెయిల్ పాలిష్ వేసుకొని ఈ రకంగానే తిరుగుతూ ఉంటావా? ఏమన్నా చేసేది ఉందా? వెళ్ళి సూటిగా బెడ్రూమ్లో నాకు కూడా స్థానం ఉంది, నేను కూడా నీతో పాటే అని చెప్పి లోపలికి వెళ్ళు, అప్పుడే కదా ఇంట్లో అందరికీ కూడా కలకలం రేగేది అని అనగానే, సరే సరే ఆంటీ నేను ఇప్పుడే వెళ్తాను అని చెప్పి ఇక వెంటనే రెడీ అయిపోయి ఇక రాజ్ రూమ్లోకి అడుగు పెడుతుంది. అప్పటికి రాజ్ ఒక్కడే ఉంటాడు. ఇక వెంటనే రాజ్ అయితే వెనక్కి తిరిగి ఉండేసరికి రాజ్ని ఇలా దగ్గరికి వచ్చి పట్టుకోబోతుంది ఇక చిత్ర.
అప్పుడు వస్తుంది కరెక్ట్గా కావ్య. దెబ్బకి చేయి పట్టుకొని గోబ గుయ్యమని అనేలాగా ఒక్కటి పీకుతుంది. దెబ్బకి షాక్ అయిపోతాడు రాజు అయితే. ఏంటి నీకు సిగ్గు మానం మర్యాద ఏమీ లేవా? నా భర్త దగ్గరికి ఎందుకు వస్తున్నావు? నువ్వు డబ్బు కోసం డ్రామా చేస్తున్నావని నాకు బాగా తెలుసు. ఇంకొకసారి ఈ బెడ్రూమ్లోకి అడుగు పెట్టావంటే నిలువున నీ కాలు నీ చేతిలో పెడతా. ఏదో సాఫ్ట్గా ఉన్నాను కదా, ఏదో మాట్లాడుతున్నాను కదా అని చెప్పి చూస్తున్నావేమో. నా భర్త జోలికి నువ్వు వచ్చావంటే నీకు నీ మనసులో ఉన్న ప్రేమ కాదు కదా, గుండె తీసి చేతిలో పెడతా. ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళు. మరొక్కసారి ఈ బెడ్రూమ్ చుట్టుపక్కల కానీ ఆయన చుట్టుపక్కల కానీ నువ్వు నుంచున్నట్టుగా నేను చూశానో ఖబర్దార్, ఏమనుకుంటున్నావో అని చెప్పి మెడబెట్టుకొని ఇక మెట్ల దగ్గర వరకు ఇక ఇసిరి కొడుతుంది. ఇక వెంటనే అక్కడి నుంచి దెబ్బకి పరారైపోతుంది మాయా, సారీ చిత్ర. ఇక వెంటనే రాజు అయితే వెంటనే చాలా ఆనందపడిపోతాడు. లోపల అనుకుంటాడు, ఈ కళావతి సామాన్యురాలు కాదు, నిజంగా చాలా పెద్ద రౌడీనే. అసలు ఏం మాట్లాడింది ఇంతకీ, అసలు ఈ కళావతికి ఎంత ధైర్యం ఏంటి అని చెప్పి, ఏంటి కళావతి ఎందుకు ఇంత కోపం వచ్చింది, ఇంత ఫస్ట్రేట్ అయ్యావు అనగానే, అవును మరి నేను గుమ్మం దాటి బయటకు వెళ్తే చాలు వెంటనే నేను మేకని, అది పులి, నన్ను కొరికేస్తుంది, నన్ను తినేస్తుందని మాట్లాడింది మీరే. మీ మీదకు వస్తే కనీసం వెనక్కి తగ్గి దాన్ని ఒక్క తోపు తొయ్యాలనే ఆలోచన మీకు రాలేదా అంటే ఏంటర్థం? నిజంగానే ఆ అమ్మాయి వస్తే మీకు ఇష్టం అనగానే, ఏ చిచి చిచి, అదేంటి దాని మొహం ఏంటి, అద్దంలో చూసుకుందా ఎప్పుడైనా? అయినా అది నా రూమ్లోకి రావడానికే నేను ఇష్టపడని వాడిని అని చెప్పి అనగానే, అవును కదా, అవును నాకు తెలియక అడుగుతాను, మీరేంటి ఎప్పుడు చూసినా ఏదో ఆ అమ్మాయిలకి ఆముడు దూరంగా ఉన్నట్టుగా చేస్తూ ఉంటారు, ఏ మీరు అబ్బాయే కదా అని చెప్పనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే ఇక పరిగెత్తుకుంటూ కావ్య ఇక ఆట పట్టిస్తుంది రాజ్కి. రాజ్ కూడా వెనకాల కావ్య వెనకాల పరుగు పెడుతూ ఉంటాడు. ఇక ఇద్దరు కూడా చాలా హ్యాపీగా రూమ్లో ఒకరికొకరు ఒకరికొకరు పరిగెత్తుకుంటూ ఇక మంచం మీద పడిపోతుంది కావ్య. కావ్య దగ్గరలోకే వచ్చి రాజ్ కూడా పడిపోతాడు. ఇక ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూస్తూ ఉంటే కావ్య అనుకుంటుంది, ఖచ్చితంగా ఈయనకి నా మీద మనస్ఫూర్తిగా ఇష్టం ఉంది, కానీ ఆ ఇష్టాన్ని చూపించలేకపోతున్నారు. ఎంతైనా ఆ రోజు పెళ్లి రోజు ఆయన బొకే తీసుకొని నాకు ఆయన మనసులో మాటే చెప్పాలనుకొని వచ్చారు. కానీ ఇదిగో ఈ మాయ, ఈ చిత్ర, ఈ దరిద్రాలన్నీ కలిపి ఆయన నెత్తి మీద పడ్డేసరికి ఆయన మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టలేకపోయారు అని చెప్పి కావ్య చూస్తూ ఉంటుంది. ఇక రాజ్ కూడా మనసులో సేమ్ కావ్య ఏదైతే అనుకుంటుందో అదే ఆ టైంలో తను కూడా అనుకుంటాడు.
ఈ కళావతికి నేను ఆ రోజు ప్రపోజ్ చేసి నా భార్యగా నేను నిన్ను స్వీకరిస్తున్నాను కళావతి, నేను చేసిన వాటికి అన్నిటికీ సారీ అని చెప్పి అందరి ముందు డైమండ్ రింగ్ పెట్టి ప్రపోజ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇదిగో ఈ రకంగా ఈ దరిద్రాలన్నీ కూడా ఇంట్లో చేరాయి అని చెప్పి రాజు అనుకుంటాడు. ఇక ఇంతలో అయితే బాబు ఏడుస్తూ నవ్వుతూ కనబడటం, ఇక వాడి గురించి ఇద్దరు కూడా ఇక ఆలోచన చేయటం అంతా కూడా అలాగే గడిచిపోతుంది ఆ రాత్రంతా. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. కావ్యరాజు ఇద్దరు ఒకటవ్వాలని అనుకునే వాళ్ళు ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.